Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు దర్శి డీఎస్పీ సూచనలతో పొదిలిపట్నంలో టైలర్స్ కాలనీ నందు కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ సిఐ ఆధ్వర్యంలో పొదిలి ఎస్ఐ, కొనకనమిట్ల ఎస్ఐ, తర్లుపాడు ఎస్ఐ మరియు సిబ్బందితో కాలనీలోని ప్రతి ఇంటిని, అనుమానిత వ్యక్తులను మరియు అనుమానిత వస్తువులను, ప్రాపర్గా డాక్యుమెంట్ లేని వాహనాలను తనిఖీ చేసి మొత్తం ఇరవై ఆరు మోటార్ వాహనాలను సరైన డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల సీజ్ చేయడం జరిగిందని, కనుక ప్రజలందరూ మీ మీ ప్రాంతాల్లో ఎవరైనా అనుమానిత వ్యక్తులు సంచరిస్తున్నా లేదా అనుమానిత వస్తువులను తీసుకుని వచ్చి మీ ప్రాంతాల్లో దాచిపెడుతున్నా లేదా అనుమానిత వాహనాలను ఎక్కువ రోజులు పార్కు చేసి ఉన్న వెంటనే పోలీస్ స్టేషన్కి డైల్ హండ్రెడ్ నెంబర్కు కానీ సమాచారం తెలియజేయవలసిందిగా పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేశారు.
మా ఎస్పీ గారు, ప్రకాశం ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మా సర్కిల్ పరిధి పరిధిలో పొదిలి ఎస్ఐ గారు, కొనకనమిట్ల ఎస్ఐ గారు, అట్లాగే తర్లుపాడు ఎస్ఐ గారు, మేమందరం కూడా మా సర్కిల్ స్టాఫ్తో కలిపి కార్డన్ సెర్చ్ అంటే ఏదైనా అనుమానమైన ఆ, గ- గంజా ఆర్టికల్స్ కానీ, గంజా కానీ, కత్తులు కానీ, అట్లాగే బైక్స్ కానీ అన్నిటి మీద సీక్రెట్గా కార్డన్ సెర్చ్ చేయమని చెప్పారు. మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారము నేను మా ఎస్ఐస్, ముగ్గురు ఎస్ఐస్తో వాళ్ళ స్టాఫ్తో కలిసి ఈరోజు పొదిలి పట్టణంలోని టైలర్స్ కాలనీలో కార్డన్ సెర్చ్ మూడు మేము టీములుగా డివైడ్ అయ్యి ఆ, అంతా కాలనీ మొత్తం కూడా కార్డన్ సెర్చ్ చేశాము. ఈ ఆపరేషన్లో భాగంగా మొత్తం కూడా ఈ ఈ రికార్డులు లేని మొత్తం ఇరవై ఆరు మోటార్ సైకిల్ మేము సీజ్ చేయడం జరిగింది. మా ఈ ఇరవై ఆరు వెహికల్ సీజ్ చేయడానికి సహకరించిన మా ఎస్ఐలకి, అట్లాగే మా తోటి మా సిబ్బంది అందరికి కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అట్లానే మళ్ళీ ఇంకోసారి వేరే ఆ, అనుమాన ఆ, ఏదో అనుమానంగా ఉన్న ప్రాంతాల్లో కూడా కార్డన్ సెర్చ్ చేసి చట్ట ప్రకారము ఓ, వాళ్ళ మీద ఏదైనా ఇల్లీగల్గా ఉంటే మటుకి చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.